నిన్ను నీ పొగర్ని చూడగానే అర్థం చేసుకుని ఉండాల్సిందే భద్ర. ఇప్పుడు నువ్వే నాయకుడివి అని తెలిసిన తర్వాత చర్చలు మొదలు పెడతావు. సీఎంతో డైరెక్ట్గా మాట్లాడొచ్చు.
చర్చలు సంప్రదింపులు నా పద్ధతి కాదు, పోరాటమే నా సమాధానం.
అయితే ఇక్కడే చేస్తావు.
నేను చస్తే 1000 మంది పుడతారు.
పుట్టరు పుట్టరు. నువ్వు చేస్తే 1000 రెట్లు భయం పుడుతుంది. నీది ఉగ్రవాదం కూడా కాదు, ఉన్మాదం. నీ తర్వాత తరం నీకన్నా అధ్వానం. సినిమాకి జీవితానికి తేడా తెలియని వాళ్ళు. వాళ్ళని ఈ ప్రభుత్వం కొనేస్తుంది లేదా కాలరాసేస్తుంది.
ఈలోగా మీ ప్రభుత్వమే అమ్మకానికి వస్తుంది. అప్పుడు మేం మీ ప్రభుత్వాన్ని పాము తల తొక్కినట్టు తొక్కేస్తాం. తోక మాత్రం కాసేపు కొట్టుకుని గెంతులేస్తుంది. తల తొక్కటం మొదలెట్టేశాం, అందుకే నువ్వెంత గెంతులేస్తున్నావు.
ఉండు ఉండు, తొందరపడకు. నువ్వు తొక్కింది తలో తోకో మాట్లాడేవాడు మాట్లాడిన తర్వాత తెలుస్తుంది. బాగా మాట్లాడుతున్నాడు మీవాడు కృష్ణ. వాడు చెప్పే రహస్యాలు రాసుకోలేక మా వాళ్ళు చేతులు పడిపోతున్నాయి, టైప్ రైటర్లు అరిగిపోతున్నాయి. మీ వాళ్ళు అందరి పేరు చెప్పేశాడు. ఏమేం పేర్లు చెప్పాడయ్యా?
అది ఏదో
సింహ, నరసింహం, నరసింహం, పవన్, శివ, మాలా, సురేందర్, శరద్. కరెక్ట్. రేపు పోలీస్ ఫైల్స్ చూసి ఒక్కొక్కరిని గుర్తుపడతాడు. ప్రసాద్, బయట నిల్చు.
సార్.
బయటకు వెళ్ళమన్నాను.
సార్.
మన ఈ యుద్ధం ఇవాల్టితో తేలేది కాదు. తాత్కాలిక ఓటమిని శాంతిగా మార్చుకోవడం మంచి రాజకీయం కదా. నీకు తెలియదేంటి? ఇది సరెండర్ అనుకోవద్దు, శాంతి ఒప్పందం. ఒప్పుకో, మంచి బేరం.
బేరానికి వచ్చావు కనుక నేనొకటి చెప్తాను, అది మంచి బేరమే.
చెప్పు.
ఫోటోలు పేపర్లో వేసుకుని మా వాళ్లే సరెండర్ అవుతున్నారనుకోకు. చడీ చప్పుడు కాకుండా సైలెంట్గా సీక్రెట్గా మీ వాళ్ళు చాలామంది మాకు సరెండర్ అవుతున్నారు. నీలాంటి వాళ్ళు ఓడిపోయే పక్షంలో ఉండి ప్రతిభను వృధా చేసుకోకూడదు. మా వైపు వచ్చాయి, గెలిచేశాడు.
ఓర్ని, నన్ను మీతో చేరమంటున్నావా? You bastard. ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
ఆదినారాయణరావు డీసీపీ కదూ?
నేషనల్ పోలీస్ అకాడమీలో బెస్ట్ క్యాడెట్గా నా పేరు బోర్డులో ఉంది. ఎప్పటికీ బెస్ట్గానే ఉంటాను. నా నిజాయితీకి గర్విస్తాను. నా సిద్ధాంతాల కోసం బతుకుతాను.
నా సిద్ధాంతాల కోసం చచ్చిపోతాను. ఇప్పుడు చెప్పు, ఎవరు గొప్ప?
నువ్వే. ఊరికే మాట్లాడడంలో భద్రా, మాట్లాడేది వినబడాలి, లేకపోతే ఏం చెప్తున్నావో అర్థం కాదు. ప్రభుత్వం మాట్లాడితే ఈ ప్రపంచానికి వినబడుతుంది. నువ్వు మాట్లాడితే ఈ గదిలో నాకు మాత్రం వినిపిస్తుంది. నా సలహా విని.
విన్నాను. ఇంకా ఏమైనా సలహాలు ఉన్నాయా?
ఉన్నాయి. ఇంకోసారి నన్ను మీలో చేరమని సలహా ఇస్తే పళ్ళు రాలిపోతాయి. ఒక్కొక్క సలహాకి ఒక్కొక్క పన్ను.
పళ్ళన్నీ రాలిపోయాక
నీ ఎముకలు ఉన్నాయి కదా, ముక్కలు ముక్కలు చేసేస్తాను. ఓర్చుకోవడం కష్టం, బాధ భరించడానికి కూడా ఒక హద్దుంది భద్ర. ప్రతి మనిషికి ఒక బ్రేకింగ్ పాయింట్ ఉంటుంది. ప్రకృతి సహజం.
ఇదిగో ఇవన్నీ ఇక్కడ పెట్టకండి, ఏ నరమో పేకో కోసి చచ్చిపోగలడు. ఈ నీళ్ల కుండ తీసుకెళ్ళి దగ్గర పెట్టండి, పాపం నడవలేడు కదా.
ఏం జరిగింది? ఏం జరిగింది సార్?
భద్రా గారికి ఒంట్లో బాగలేదు, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను.
అది అది ఎవరైనా అడిగితే ఎవరు responsible sir?
They are responsible. I am responsible. Any questions? నువ్వు ఇక్కడే చచ్చిపోయావు. హాస్పిటల్కి వెళ్లే దారిలో తప్పించుకోవడానికి ప్రయత్నించావు, షూట్ చేశాను, చచ్చిపోయావు.
ఎన్కౌంటర్.
ఇంకో మంచి ఐడియా, హాస్పిటల్కి వెళ్లే దారిలో తప్పించుకొని పారిపోయావు. నిన్ను పట్టుకుంటే బహుమతి కూడా ప్రకటించారు. కానీ నువ్వు దొరకవు. ఎందుకో తెలుసా? నిన్ను ఇక్కడే చంపి గొయ్యి తీసి ఉప్పేసి కప్పేస్తాను.
ఉగ్రవాదం. నీలాగా నీ కోపానికి నీ చట్టమే అడ్డమైన నాడు, నీలాగా నిస్సహాయంగా ఉన్నవాడు నాలాగా ఉగ్రవాదవుతాడు. కానీ నీలాగా పిరికి వాళ్ళ వెనక నుంచి మాత్రం గురిపెట్టడు.
నమ్మిన సిద్ధాంతాల కోసం చచ్చిపోతానన్నావుగా, నాకు చూడాలనుంది.
అవసరమైతే చచ్చిపోతాను కానీ అనవసరంగా మాత్రం ప్రాణాన్ని వృధా చేసుకోను. నీలాగా బతికున్నప్పుడు జీతం, పెన్షన్, చచ్చిపోయాక ఇన్సూరెన్స్ ఇవన్నీ తీసుకుని నేను విప్లవం కోసం పనిచేయటం లేదు.
అలాగైతే జనం మధ్యలో ఉండి చట్టం పరిధిలో విప్లవం కోసం పనిచేయొచ్చుగా. అడవిలో ఏం చేస్తున్నారా?
ఈ ప్రభుత్వం, ఈ నాయకులు నన్ను నా పని చేయనిస్తారా? నేను నీ పని చేయనిస్తున్నారా? నిన్ను తయారు చేసిన వాళ్లే నన్ను తయారు చేశారు. పుట్టుకతోనే ఉగ్రవాదిని కాను.
అడ్డమైనవి తినే రాజకీయ పందులు ప్రతి మంచి పనికి అడ్డొస్తాయి.
అలాంటి పందుల్ని తరమటానికి కర్ర చాలు, తుపాకులెందుకు? ఉగ్రవాదం వీరత్వం కాదు, ఒక పిరికితనం. నిజాన్ని ఎదుర్కోలేక తుపాకీ పట్టుకున్నావు. తుపాకీలతో శాంతి సాధించలేవు, ప్రజాసేవ చెయ్యనూ లేవు.
మరి నువ్వెందుకు తుపాకీ పెట్టుకున్నావు?
నీలాంటి వాడిని ఎదుర్కోవటానికి, ఆత్మరక్షణకి.
అంటే నేనంటే నీకు భయం ఉందన్నమాట.
ఉన్నమాట ఒప్పుకోవటానికి భయం దేనికి? నిజం ఒప్పుకోవటానికి నీకే ధైర్యం లేదు.
మాటల్లో పడిపోయావు. నన్ను చంపటానికి కదా ఇక్కడ తీసుకొచ్చావు. నీకెంత కోపం వచ్చినా నన్ను చంపలేవు.
అలాగా?
నేను కావాలంటే నిన్ను నిర్దాక్షిణ్యంగా చంపగలను. నీ చుట్టూ ఉన్న నీ నియమాలు, నిబంధనలు, నీ చట్టం నువ్వు చేద్దామనుకున్నవేవి చెయ్యనియ్యవు. నువ్వు నన్ను చంపితే నీ మధ్యతరగతి మనస్తత్వం నిన్ను చంపుకు తింటుంది. నన్ను ఇలా చంపితే నీ నిజాయితీ దెబ్బతింటుంది. నీ నిజాయితీకి దెబ్బ కొడితే నేను గెలిచినట్టే. I am honoured.
Bhadra, ఈ ఆటలో గెలుపు ఓటమి కాదు ముఖ్యం, చావటం బతకటం. Thank you Bhadra, మంచి సమయానికి మంచి సలహా ఇచ్చావు. కానీ నీ మాటలతో బతికిపోయావనుకోకు. ఈ బాధలు భరించలేక నన్ను చంపేయమని బ్రతిమాలుకుంటావు. ధైర్యం అంటే ఏంటో తెలుసా? భయాన్ని దాచుకోవడం. నీ కళ్ళల్లో భయం నేను చూశాను. మెల్లిగా నీలో భయాన్ని నీకే పరిచయం చేస్తాను. నేను ఎక్స్పర్ట్ని, you're not. Let's take him home.
Kill the blackguard, kill the damn blackguard. వెంటనే వాడిని ఫినిష్ చేసే. రూల్స్ ప్రకారం వెళ్తే ఏం చేయలేం. మన శివ వాళ్ళలో రోజు రోజుకి పెరిగిపోతున్నాడు. భద్రపోతే నరసింహం కమాండర్ అవుతాడు. మన శివ నెంబర్ 2. అది నాకు గెలుపు కనిపిస్తోంది. మనం గెలుస్తాం. ఎస్.
CQ Dhanush, CQ Dhanush, Dhanush calling. How do you read me? Over.
Reading you loud and clear. Come in, over.
Arms consignment వస్తుంది. గన్స్, గ్రెనేడ్స్, పిస్టల్స్ పట్టుకుని ఇంకో గ్రూప్ కమ్మటం కోసం పవన్ 3వ నంబర్ చెక్ పోస్ట్ నుంచి వెళ్తున్నాడు. తెల్లవారుజాము 4 గంటలకు. Repeat 4 AM. Over.
Roger, 4 AM. Repeat, 004 hours. Confirm name Pavan, Peter Alpha, Victor Alpha National. Over.
Roger Roger. మళ్ళీ కొన్నాళ్ళ దాకా కాంటాక్ట్ చేయలేను. ఇక్కడేదో కింద మీద పడుతున్నారు. బహుశా భద్రాకేదో కష్టం వచ్చిందేమో. ఓవర్.
భద్ర మన దగ్గరే ఉన్నాడు, జైల్లో. ఓ
ఓహో, బ్రహ్మాండం. Over and out.
Oh oh
Sorry sir.
నీకేనా రైల్వే స్టేషన్లో బుల్లెట్ దెబ్బ తగిలింది?
సార్, దానివల్ల కాదండి, అలర్ట్గా ఉండాలని.
పెళ్ళైందా?
సార్, 2 ఏళ్ల క్రితం.
అందుకే ఇంత జాగ్రత్తగా.
మన శివ వాళ్ళలో రోజు రోజుకి పెరిగిపోతున్నాడు. భద్రపోతే నరసింహం కమాండర్ అవుతాడు. మన శివ నెంబర్ 2. అది నాకు గెలుపు కనిపిస్తోంది. మనం గెలుస్తాం. Yes.
CQ Dhanush, CQ Dhanush, Dhanush calling. How do you read me? Over.
Reading you loud and clear. Come in, over.
Arms consignment వస్తుంది. గన్స్, గ్రెనేడ్స్, పిస్టల్స్ పట్టుకుని ఇంకో గ్రూప్ కమ్మటం కోసం పవన్ 3వ నంబర్ చెక్ పోస్ట్ నుంచి వెళ్తున్నాడు. తెల్లవారుజాము 4 గంటలకు. Repeat 4 AM. Over.
Roger, 4 AM. Repeat, 004 hours. Confirm name Pavan, Peter Alpha, Victor Alpha National. Over.
Roger Roger. మళ్ళీ కొన్నాళ్ళ దాకా కాంటాక్ట్ చేయలేను. ఇక్కడేదో కింద మీద పడుతున్నారు. బహుశా భద్రాకేదో కష్టం వచ్చిందేమో. ఓవర్.
భద్ర మన దగ్గరే ఉన్నాడు, జైల్లో. ఓ
ఓహో, బ్రహ్మాండం. Over and out.
ఓ ఓ
Sorry sir.
నీకేనా రైల్వే స్టేషన్లో బుల్లెట్ దెబ్బ తగిలింది?
సార్, దానివల్ల కాదండి, అలర్ట్గా ఉండాలని.
పెళ్ళైందా?
సార్, 2 ఏళ్ల క్రితం.
అందుకే ఇంత జాగ్రత్తగా.
నిద్ర వస్తుందా గురు? ఇదిగో తొందరగా పంపించు.
వద్దు పవన్, వెర్రి వేషాలేకు.
Pavan, don't be stupid. నీ దగ్గర గన్ను ఉందని తెలుసు. మర్యాదగా దాన్ని మెల్లిగా మెల్లిగా టేబుల్ మీద పెట్టు.
సార్, నేను బయటికి రావచ్చు కదా?
షటాప్, అక్కడే కూర్చో. Hey, what's wrong with you man? ఎంత పని చేసావు idiot? Put down the gun. Hey, stop it man.
A Seenu, Seenu, no రా.
ఏమండి? ఏమండి? మీరు వెళ్ళొద్దు. ఏమండి? వచ్చేయండి. ఏమండి? వచ్చేయండి.
It's okay, it's okay, it's okay.
Breaking point.
ఏమన్నావు?
నీ బ్రేకింగ్ పాయింట్. నీకు కుక్కలంటే ఇష్టం కదా?
అవును, కానీ అన్ని కుక్కలు కాదు.
విశ్వాసంగా ఉండే పవన్ని నువ్వు కుక్కలా చంపావు. నీకు విశ్వాసంగా ఉండే కుక్కను నేను మామూలుగా చంపాను.
పవన్ చచ్చిపోవడం ఒక యాక్సిడెంట్.
తెలుసు, నీ కుక్క చచ్చిపోవటం మాత్రం యాక్సిడెంట్ కాదు. కుక్క బదులు మీ అబ్బాయి సీను చస్తే అది యాక్సిడెంట్. అదే అదే నువ్వు ఒంటరి వాడివి కూడా కాదు. నీకు పెళ్ళాం పిల్లాడు ఉన్నారు. వాళ్ళని కాపాడటం కూడా నీ బాధ్యత. నా మాట విని మాతో చేరిపో. ఇంకా ఏ కుక్క చావక్కర్లేదు. ఇలా చేయటం నేరం.
రూల్స్ గురించి నాకు చెప్పకు. ఇవన్నీ నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను. మనం చేసే వాటిలో చాలా వరకు చట్టబద్ధమే.
పత్రికల వాళ్ళకి తెలిస్తే
వాళ్ళకి తెలియబోయేది నీ చావే. దానికి ముందు నాకు కావాల్సిందంతా నువ్వు చెప్పేస్తావు. బ్రేకింగ్.
సోడియం పెంటతాలా డాక్టర్? నిద్రపోతాను, హాయిగా నిద్రపోతాను.
భద్రా, నిద్రపోకూడదు, మాట్లాడాలి, మాట్లాడాలి, బాగా మాట్లాడాలి. ప్రశ్నలు వేయకుండా అన్నీ చెప్పేయాలి. ఎలా ఉంది?
హాయిగా ఉంది, హాయిగా.
హాయిగా ఉందా? గుడ్. భద్రా, పవన్తో దొరికా చూడు తుపాకులు, ఆర్మ్స్ ఎవరు సప్లై చేశారు? ఎన్నాళ్ళ క్రితం?
8 8
8 నెలల రోజుల?
8 ఏళ్ళు, 8 ఏళ్ళు,
ఓకే. చిన్న స్వామీజీ ఎవరు? చిన్న స్వామీజీ,
8 ఏళ్ళు, 8 8 ఏళ్ళు.
చిన్న స్వామీజీ 8 ఏళ్లుగా. భద్రా, భద్రా, చిన్న స్వామీజీ 8 ఏళ్లుగా నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడా?
నీ కొడుకు,
నా కొడుక
నీ కొడుకు శ్రీనివాసుకి 8 ఏళ్ళు, 8 8.
చిన్న స్వామీజీ ఎవరు? చిన్న స్వామీజీ.
పాపం నీ శ్రీనివాస్, శ్రీనివాస్ నువ్వు చచ్చిపోతావు. శ్రీనివాస్, శ్రీనివాస్.
నీళ్ళల్లో 37 లెక్క పెట్టానమ్మా. 37 మా.
గుడ్, అయితే 40 చేయి.
అమ్మా, ఆ బోర్డు మీద నుంచి దూకుతానమ్మా.
నో సీను,
ఒక్కసారమ్మా ప్లీజ్, ఒక్కసారి.
అయితే ఇంటికి వెళ్ళిపోదాం పదా.
Okay okay. Aunty చూడండి, సీను డైవింగ్ బోర్డు ఎక్కుతున్నాడు.
సీను దిగక్కడి నుంచి.
ఒక్కసారి మా ప్లీజ్ మా.
నో సీను, నీకే చెప్పేది అర్థం కావట్లేదు, దిగు.
ఒక్కసారి మా.
సార్, సార్ ఇటు.
కాలికి దెబ్బ తగిలింది, డాక్టర్ స్టిచ్చెస్ వేస్తున్నారు. ఇంకేం భయలేదు, చాలా అదృష్టం అన్నయ్య.
సార్ నేనే సార్, జాగ్రత్తగానే ఉన్నాను.
డ్యూటీలో ఎవరున్నారు?
ఎవరో ఎక్కడి నుంచో దాక్కుని స్నైపర్ షాట్ కొట్టారు.
స్నైపర్ షాటా? మన సీను ఎందుకు కొట్టాలి? మొన్న లాన్స్, ఇవాళ సీను, ఏం జరుగుతుందో నాకు చెప్పండి, చెప్పండి.
చెప్తాను. You
sir,
ఇక్కడి నుంచి కదలకూడదు.
మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉండాలి.
ఇప్పుడే వచ్చేస్తాను.
ప్లీజ్.
ఆయన్ని చూడాలి.
ఎవరిని?
వాళ్ళు వచ్చే ముందు ఆయన్ని చూడాలి.
ఏమండి?
జాగ్రత్తగా ఉండాలి అది, చాలా జాగ్రత్తగా ఉండాలి. పెళ్ళ ఉన్నారు, నువ్వేం ఒంటరివాడివి కాదు. వాళ్ళని కాపాడే బాధ్యత నీది.
చాలా విచిత్రంగా ఉందండి. భద్ర కూడా ఇదే మాట అన్నాడు.
చూసావా, వాళ్ళ నుంచి తప్పించుకోవడం చాలా కష్టం. జాలి మాలి లేని జంతువులు వాళ్ళు.
ఈ ఇంట్రాగేషన్ అయ్యే వరకు సుమిత్రని సీనుని ఈ ఇంట్లో ఉంచడం క్షేమం అనుకున్నాను.
Why not? ఇక్కడే ఉండొచ్చు. ఇక్కడ క్షేమంగా ఉంటారనుకుంటే తప్పకుండా. లక్ష్మి.
వద్దులేండి, ఇప్పుడు ఆ నమ్మకం పోయింది.
వస్తున్నానండి.
అక్కర్లేదు లక్ష్మి, నిజమే, ఇప్పుడు ఎక్కడా క్షేమం కాదు.
ఎందుకండి? మీరు నా తండ్రి లాంటి వారు అనుకున్నాను. నా కొడుక్కి మీ పేరే పెట్టాను.
నాకు తెలుసా అది. ఇప్పుడే నీకు భద్రా చెప్పాడా?
పోలీసుల్లో వాడికి సహాయం చేసే మనిషి పేరు చెప్పాడు. నమ్మలేకపోయాను. గుండె బద్దలైపోయింది.
నేనేం డబ్బు తీసుకోలేదు అది. I didn't take any money from him. నా కుటుంబం కోసం.
వద్దులేండి, వివరాలొద్దు. మీరు స్మోక్ చేస్తారా?
నా గురించి నీకు తెలియనివి చాలా ఉన్నాయి అది. హలో నేనే.
చిన్న స్వామీజీ, అంతా తెలిసిపోయింది. మీవాడే సిబిఐకి చెప్పేశాడు. బహుశా మీ దగ్గరికే బయలుదేరుంటారు వాళ్ళు. మిగిలిన వాళ్ళనైనా కాపాడు. సిబిఐ వాళ్ళు అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పకుండా ఎలాగైనా సరే తప్పించుకో నువ్వు. అర్థమైందా?
అలాగే. సిబిఐ వాళ్ళకి నువ్వు చెప్పావా?
వాళ్ళు వచ్చే ముందు ద్రోహం ఏ ముసుగులో ఉందో చూసిపోదామని వచ్చాను. ఆ ముసుగు వెనక కొంతైనా నిజాయితీ మిగిలి ఉందా అని వెతుక్కోవటానికి వచ్చాను.
ఇక్కడేమీ లేదు. ఒక్కసారి నీ మొహం అద్దంలో చూసుకో. నిజాయితీ ఇక్కడుంది. అది నీకెన్నో చెప్పాలనుంది, నువ్వంటే నాకెంతో.
సార్, మిమ్మల్ని కలవడానికి సిబిఐ వాళ్ళు.
It's okay. Good evening mister Srinivas.
Good evening sir.
I am Madhavan from CBI. My colleagues mister Yajnaraman and Subbarao.
Please be seated. కూర్చోండి.
Thank you
అది
sir.
just a minute, I'm just coming, please.
No, it's very urgent.
ఏమండి, వీళ్ళకేమైనా?
అడుగు. My wife Lakshmi.
నమస్తే. Coffee, tea?
No, thank you.
Excuse me madam, నాకు కాస్త మంచి తీర్థం. ఉదయం నుంచి అన్నీ ఇలాంటి వార్తలు, తల నొప్పి పగిలిపోతుంది.
ఇప్పుడైనా మాట్లాడొచ్చా? సీనుని ఇంటికి తీసుకురావడం it's stupid.
కాదు,
హాస్పిటల్లో 24 గంటలు డాక్టర్లు ఉంటారు. డాక్టర్ కూడా ఇంకొక రోజు ఉంచమన్నారు. ఇప్పుడు ఏమైనా మనం డాక్టర్ దగ్గర పరిగెత్తాలి.
నేను చేసింది కరెక్టే.
ఏంటండి కరెక్టు? ఇంట్లో మనమంతా చాలా భద్రంగా ఉంటావునా?
ఎక్కడా సేఫ్టీ లేదు, ఎవరికీ సేఫ్టీ లేదు.
అయితే ఏం జరుగుతుందండి? ఈ ఇంట్లో ఎవరూ నాకేమీ చెప్పట్లేదు.